మేషం, ఆశించిన రీతిలోనే పనులు పూర్తవుతాయి. అన్ని రంగాల్లోని వారికి యోగదాయకంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయాణ కారణం నెరవేరుతుంది. వృషభం, చేపట్టిన ప్రతి కార్యం విజయవంతమవుతుంది. కోరిక నెరవేరుతుంది. డబ్బుకు ఇబ్బంది ఉండదు. ఉద్యోగులకు శుభ వర్తమానం అందుతుంది. ప్రత్యర్థులపై గెలుపు సాధిస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మిథునం, పనులకు ఆటంకాలు ఏర్పడతాయి. ప్రత్యర్థులదే పైచేయి అవుతుంది. ఆర్థికంగానూ ఇబ్బందికర పరిస్థితే ఉంటుంది. సంతాన వ్యవహారాలు చికాకు పరుస్తాయి. కీలక వ్యవహారాల్లో మిత్రుల సూచన తీసుకోండి. కర్కాటకం, ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆస్తి విక్రయ వ్యవహారాల్లో తొందరపాటు తగదు. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. వాహన కొనుగోలు ఆలోచనలు పెద్దగా ఫలించవు. నదులు, కుంటల వద్ద జాగ్రత్త. సింహం, అభీష్టం నెరవేరుతుంది. దాయాదులతో సమస్య పరిష్కారమవుతుంది. తోబుట్టువుల సూచనతో కీలక వ్యవహారంలో గట్టెక్కుతారు. ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త అందుతుంది. ప్రయాణం సూచిస్తోంది. కన్య, పనుల పూర్తికి బాగా శ్రమించాల్సి ఉంటుంది. బ్యాంకు లావాదేవీలు ఆశించినట్లు సాగవు. హామీ నిలుపుకోని కారణంగా మాటపడే సూచన ఉంది. కుటుంబ సభ్యుల తీరు చికాకు పరుస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. తుల, ఆశించిన ప్రయోజనాలు అందుతాయి. ధన సంబంధ లావాదేవీలు అనుకూలిస్తాయి. అదృష్టం వరిస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లోని సమస్య పరిష్కారమవుతుంది. నిరుద్యోగులకు శుభవర్తమానం అందుతుంది. వృశ్చికం, కోర్టు వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. ఆత్మీయుల వైద్య ఖర్చులు భరించాల్సి వస్తుంది. శత్రుపీడ పెరుగుతుంది. ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్త. ధనుస్సు, ప్రతి ప్రయత్నమూ అనుకూల ఫలితాలనిస్తుంది. ధన సంబంధ లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. మిత్రులు తోడుగా నిలుస్తారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. సంతాన సంబంధ వ్యవహారాలు తృప్తినిస్తాయి. ప్రతి కార్యమూ విజయవంతమవుతుంది. వృత్తిపరమైన జీవితం ఆనందంగా సాగుతుంది. అధికారుల మన్ననల్ని పొందుతారు. కొత్త బాధ్యతల్ని స్వీకరిస్తారు. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కుంభం, చేపట్టిన కార్యాల్లో ఆశించిన లబ్ధి చేకూరదు. ప్రతి ప్రయత్నానికి అడ్డంకులు ఎదురవుతాయి. ఆర్థిక లావాదేవీలు తృప్తినివ్వవు. ఉన్నత విద్య ప్రయత్నాలు అనుకూలించవు. దైవ చింతన పెరుగుతుంది. మీనం, పనుల పూర్తికి బాగా శ్రమించాల్సి వస్తుంది. కుటుంబ శారీరక సౌఖ్యానికి దూరమయ్యే సూచన ఉంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. జరుగుతున్న పరిణామాలు నిరాశను కలిగిస్తాయి. బద్ధకం వీడి కష్టపడండి. శుభమస్తు.